మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ పట్టభద్రుల MLC అభ్యర్థిని కాంగ్రెస్ ఖరారు చేసింది. అభ్యర్థి ప్రకటన ఆలస్యమైనప్పటికీ గెలుపుపై మంత్రి శ్రీధర్ బాబు ధీమా వ్యక్తం చేసిన మరుసటి రోజే స్పష్టత వచ్చింది. సిట్టింగ్ MLC జీవన్ రెడ్డి పోటీ నుంచి తప్పుకోగా గతంలో ఎంపీగా పోటీ చేసిన వెలిచాల రాజేందర్రావు, ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి పేర్లను అగ్రనాయకులు పరిశీలించారు. ఇరువురిలో నరేందర్ రెడ్డికి అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల MLC ఎన్నికను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సీఈసీ షెడ్యూల్ ప్రకటించిన వెంటనే మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ స్థానాన్ని ఎవరికి కట్టబెట్టాలనే అంశంలో రాష్ట్ర నాయకత్వం జోరుగానే కసరత్తు చేసింది. రాష్ట్రంలో అధికారం చేజిక్కించుకున్న తర్వాత కీలకమైన ఎన్నికని మంత్రులు, ఎమ్మెల్యేలు సైతం సవాలుగానే స్వీకరిస్తున్నారు. బీజేపీ ఓ అడుగు ముందుకేసి జనవరి 10నే అటు పట్టభద్రులు, ఇటు ఉపాధ్యాయ MLC అభ్యర్థుల పేర్లను ప్రకటించింది. కాంగ్రెస్లో మాత్రం సిట్టింగ్ అభ్యర్థి జీవన్ రెడ్డి పోటీ చేస్తాడా లేదా అనే అంశంపై ప్రతిష్టంభన నెలకొంది. మరోవైపు గతంలో కరీంనగర్ అభ్యర్థిగా పోటీ చేసిన వెలిచాల రాజేందర్రావు, ఆల్ఫోర్స్ విద్యా సంస్థ అధినేత నరేందర్ రెడ్డి పేర్లు పరిశీలనకు వచ్చాయి. జీవన్ రెడ్డి పోటీ చేయబోనని అధిష్టానానికి స్పష్టం చేయడంతో నరేందర్ రెడ్డి పేరును ఖరారు చేశారు.
పెద్దలు జీవన్ రెడ్డి గారు మరి వారు ఈ మారు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ లో పోటీలో ఉండాలని వారు స్పష్టంగా చెప్పడం జరిగింది.
పట్టభద్రుల స్థానం కోసం నరేందర్ రెడ్డి, వెలిచాల రాజేందర్రావు పేర్లను ఏఐసీసీకి పీసీసీ పంపినట్లు పార్టీ వర్గాలు చెప్పాయి. టికెట్ ఎవరికి వస్తుందనే విషయంలో ఉమ్మడి జిల్లాకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలకు స్పష్టత ఉన్నా బయటకు చెప్పకుండా మిగతా ఆశావహుల్ని ఒప్పించే ప్రయత్నాలు అంతర్గతంగా జరిగాయి. విద్యావేత్తగా పట్టభద్రుల నియోజకవర్గంలోని 42 అసెంబ్లీ, 6 లోక్సభ స్థానాల్లో ప్రచారం పూర్తి చేసిన నరేందర్ రెడ్డిని ఏఐసీసీ ఖరారు చేసింది. 1991లో కరీంనగర్లోని మంకమ్మతోటలో చిన్న గదిలో ట్యూషన్ సెంటర్తో నరేందర్ రెడ్డి తన జీవితాన్ని ప్రారంభించారు. రోజు ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 వరకు తనదైన శైలిలో విద్యార్థులకు పాఠాలు బోధించేవారు. ఎంతో మంది విద్యార్థులు ఉన్నత స్థితికి చేరుకునేలా కృషి చేయడంతో మంచి పేరు వచ్చింది. ఆల్ఫోర్స్ అకాడమీతో ఆరంభించి తెలంగాణ, మహారాష్ట్రలో నేడు 54 విద్యా సంస్థలను నిర్వహిస్తున్నారు. 2018లో రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని తీసుకున్నారు. అప్పుడే కరీంనగర్ అసెంబ్లీ టికెట్ ఆశించినప్పటికీ రాజకీయ సమీకరణాల దృష్ట్యా సాధ్యపడలేదు. 2024లో కరీంనగర్ లోక్సభ స్థానానికి అవకాశం ఇచ్చినా ఆసక్తి చూపలేదు. తాజాగా ఉమ్మడి మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గ MLC అభ్యర్థిగా ఖరారు చేయడంతో ఆయన అనుచరుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.